మరి పిల్లగా మరి వాటి రోజు లోపల మరి జిల్లా కుమరంభీము ఆసిఫాబాదు మండలం కాగజ్నగరు మరి గ్రామం రాస్పల్లి మరి పుట్టిన తేదీ మరి ఆత్మగల్లా సాదుల సుమను పుట్టిన తేదీ మరి 20వ తారీఖు 6వ నెల 1994. మరి ఆ సాదుల సుమను మరి గనుక లేడని, మరి ఆ కన్న కొడుకు 28 ఏళ్ళ కొడుకు లేడని, మరి ఈయన మరణము 20 తారీఖు 6వ నెల 2022 మరి సోమవారం నాడు సాయంత్రం 3 గంటలకు అకాల మరణంగా ఆ పిడిగేసి కన్న కొడుకు కనుకనేమి మరి ఆ సుమను పేరు మీద ఇవాటి రోజు లోపల మా ఎందరో కానం వస్తున్నారు కానీ మా కొడుకు మాకు కనవస్తలేడని మరి ఆ తండ్రి గల్ల వెంకటేశము, మరి తల్లి గల్ల నిర్మల, మరి అన్న సుజను, మరి వదిన నిత్యశ్రీ, మరి అదే విధంగా మరి మామగల్ల మరి ధర్మన్న, మరి అత్త నాగరాణి, మరి ఇద్దరు బామ్మార్దులు, మరి వాళ్ళ రోజు లోపల మా సుమను మా గనవస్తలేడని మరి ఆ సుమను పేరు మీద ఒక పాట పాడు అని ఆ సుమను పేరు మీద తల్లిదండ్రి వదినే మేనమామ మేనత్త బామ్మార్దులు నువ్వు ఎక్కడా ఉన్నవురా కొడుకు, నీకు ఒక్కొక్క రోజు 2 ఏళ్ళ సంవత్సరం గడిచిపోతున్నదా కొడుకా. ఓ కొడుకా, నా కొడుకా సుమను, నీకు పెళ్లి చేసినవురా కొడుకో, నీ భార్య మీద ప్రేమ నీకు తీరలేదు కొడుకా, నీకు పెళ్ళైన వాళ్ళ నెలనాటికే కొడుకా నువ్వు మాకు దూరం అయితివా కొడుకో, మాయదారి పిడుగు కొడుకా నిన్ను మలకు తీసుకుపోవంగ కొడుకో, కన్న తల్లి నీ కాదికి రాలేదా కొడుకా, కన్న తల్లి నిర్మలవ్వ నీ కాదికి రాలేదా కొడుకో, తండ్రి వెంకటేశం నీ కాదికి రాలేదా, అన్న సుజనన్న నీకన్నా ఆదికి రాలేదా కొడుకు. ఓ నిర్మల, నా తండ్రి వెంకటేశం నన్ను మీరు కన్నరు గాని అవ్వా నా రాత కనలేదు అవ్వో, నీ ఇంటికి చిన్న కొడుకును ఆత్మకల్ల కొడుకునే అవ్వా, నీ ఇల్లు సీకటి చేసి పోతున్ననే అవ్వా. ఓ అన్నా సుజనన్నా, అన్న తోడ పుట్టిన తోడు అన్నో, నువ్వు 50 రూపాయలు పట్టుకొని అంగట్ల పోతావు, 5 రకాల కూరగాయలు కొనంగా నా తమ్ముడు సుమను లేడా, నేను నన్ను గక్కడాది ఎత్తవా అన్నా. ఓ వదినే నిత్యశ్రీ, నేనెళ్ళిపోతున్న వదినే, నేనున్న నాటోలే నా తల్లిదండ్రి ఉంటాండ్రు, నా తల్లి భూములు కొనేది కాదు, మా నాన్న జాగలు కొనేటోడు కాదు, బతికుంటే బుక్కెడు పువ్వుడు సత్యవేల కరుసు అన్నారు.
కన్నోళ్ళ ముందట కడుపులో పుట్టినోళ్ళు చచ్చిపోతే కాట్ల పడేదాకా దుఃఖం ఒడిగట్టిపోతివారా కొడుకా. ఓ మేనమామ ధరమన్నా, ఓ మేనత్త నాగరాణి, మీ ఇంటి లోపల మీ కొడుకుల్ల కొడుకు అని నేను తిరిగినా మీ ఇంటికి వద్దామంటే నాకు తోవ దొరకలేదు మేనత్త. బాకి లేని దేవుడు మన బలగంల నన్ను వాపిండు. 28 ఏళ్ల నాటికే నాకు నిండా నూరేళ్లు నిండి ఇల్లు సీకటి చేసి నేనెళ్ళిపోతున్నా అత్తమ్మా. పాపకారి దేవుడు నన్ను బలగంల వాపిండు. నా భార్యను ఎడగాని కోతిని చేసిన నా మీది ప్రేమలు నా భార్యకు తీరలేదు. ఆ భార్య మీది ప్రేమలు నాకు తీరక ముందు నేనెళ్ళిపోతున్నా. ఓ అన్నా సుజనన్నా, అవ్వ పైలం అన్నో, మన తల్లి పైలమే అన్నా, వాళ్ళని ఎడ్డొల్ల చేసి ఎర్తుల చేసి నేనెళ్ళిపోతున్నా కాదే అన్నో. సాధుల వారి ఇళ్ళల్లా నీ పేరు మాసనా కొడుకా. ఓ కొడుకో కొడుకా సుమను, గంగా ఓ శివలింగా,
అయ్యో బాల బలి బాలి బాలి లింగ బాలి గంగా బాలి రంగా బాలి నీదా బాలి రా బాలి ఆ బాలి ఆ బాలి ఆ బాలి నా బాలి చే బాలి ఓ బాలి చినారా బాలి బాలి చినారా బాలి చే బాలి వడ్డవచ్చే బాలి వడ్డవచ్చే బాలి రా బాలి వచ్చినారా బాలి ఆ బాలి పోతున్నావో బాలి అయ్యా బాలి ఈడున్నది బాలి ఈడున్నది బాలి ఇల్లు విడిసి బాలి పొయ్యి విడిసి బాలి కంచ విడిసి బాలి మంచ విడిసి బాలి కుర్చీ విడిసి బాలి
గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది గంగా, ఇయ గంగ స్నానం చేసి రంగా, ఇయ గజ్జల్ల బండి మీద, ఇయ ఎండల్ల వానల్లరా, ఇయ గజ్జల్ల బండి మీద, ఇయ బండి మీద సుమను, ఇయ సుమను వెళ్ళిపోగా, ఇయ బండికి అడ్డమైనా నీ తల్లిదండ్రి అడ్డం వచ్చే, నీ వదినే నీకడ్డము, ఇయ నీకడ్డం వచ్చినారా, ఇయ నీ అన్న నీకేమో, ఇయ నీకడ్డం వచ్చినారా, నేను అత్త అడ్డం వచ్చే, నేను మామలు అడ్డం వచ్చే, నీ బొమ్మర్దులు అడ్డం వచ్చే, నీకు దాయాది బలగమంతా ఇక నీకడ్డం వచ్చినారా. అయ్యో సుమనయ్యా, గటేటు పోతున్నావో, అయ్యో కొడక సుమనయ్యా, అయ్యో మన ఇల్లు గీడున్నది, అయ్యో మన భూమి గాడున్నది, ఇయ్య కట్టిన ఇల్లు విడిసి, ఇయ్య పెట్టిన పొయ్యి విడిసి, నువ్వు తినేటి కంచం విడిసి, నువ్వు పడుకునే మంచం విడిసి, నువ్వు కూర్చున్న కుర్చీ విడిసి, కొడుక నువ్వేటు పోతున్నవా?
బాల బలి బాలి బాలి బాలి
అయ్యో కన్న కొడుకు వెళ్ళిపోంగా, ఓ నాన్న వెంకటేశము, ఓ తల్లి నిర్మలవ్వ, ఓ అన్న సుజనన్న, ఓ వదిన నిత్యశ్రీ, నేను మామాతరమన్నా, ఓ మేనత్త నాగరాని, అయ్యో అయ్యో నా బొమ్మరులు, నేను అట్టిగా ఓతలేను, నేను ఇడుతోని ఓత ఉన్నా, నేను జోడుతోని ఓత ఉన్నా.
బాలి బాలి నా బాలి నీ బాలి నా నీ బాలి నువ్వు బాలి పోతలేను బాలి ఉన్నా బాలి ఉన్నా బాలి ఎడగట్టి బాలి వండబెట్టి బాలి ఉండతోని బాలి తోని బాలి పుల్లరా బాలి సప్పుల్లరా బాలి నీ బాలి డా బాలి రా బాలి లలకాడ బాలి చినారా బాలి పెట్టి బాలి నావా బాలి చినారా బాలి చినావా బాలి చినావా బాలి ఉన్నా బాలి వా బాలి కానీ బాలి లేదు బాలి
ఇక అడగట్టి పేడగట్టి, ఇక పేడల్ల వండ పెట్టి, ఇక కుమరింటి కుండతోని, ఇక చాలింటి బట్టతోని, ఇక దాయన దప్పుల్లరా, ఇక సొన్నాయి సప్పుల్లరా, ఇక నలుగురే ఎత్తుకొని, ఇక 10 మంది మొత్తుకుంటా, ఇక 1000 మంది చూడంగరా, ఇక దింపుడు ఎల్లాల కాడ, ఇక మీరు కింద దించినారా, నా చెవుల్ల నోరు పెట్టి నువ్వు అల్లుడాని పిలిచినావా, మీరు కొడుకాని పిలిచినారా, నువ్వు తమ్ముడాని పిలిచినావా, నువ్వు మరిదాని పిలిచినావా, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా. ఇక ఓ తల్లి నిర్మలవ్వ, అమ్మ నన్ను కన్నావు గాని ఇక నారాత కనలేదు. ఇక ఓ కొడక సుమనయ్యా, నీది ఆత్మ కళ్ళ గుణము, నీది అన్న కళ్ళ గుణము, కొడక నీ పెళ్లి నాడు కొడుకు, నా చిన్న కొడుకు పెళ్ళాని నేను సంబూర పడ్డ కొడుకు, నేను సంతోషపడ్డ కొడుక, ఇక ప్రేమలో తీర ముందు నీ వల్ల ఈ పొద్దున నువ్వు దుఃఖము లేని ఇంట్లో కొడుక దుఃఖము గట్టిరా, నువ్వు వెళ్ళిపోయినావా, నువ్వు ఎక్కడెళ్ళిపోయినవురా కొడుకా.
బాలి గుణము బాలి గుణము బాలి నా బాలి నీ బాలి దేవా బాలి దేవా బాలి బాలి వద్దు బాలి నా బాలి నా బాలి బాలి. అయ్యో బాల బలి బాలి బాలి మా బాలి నా బాలి నా బాలి నీ బాలి ఆ బాలి మా బాలి కూడా బాలి కూడా బాలి నాడు బాలి చిన్నాడు బాలి
ఆ కన్న కడుపు అవ్వో నేను గండి పెట్టినాను, నువ్వు అన్న సుజనన్నా, ఇయ్య ఓ వదిన దివ్యశ్రీ, అయ్యో ఓ బాపు, అయ్యో ఓ అమ్మ, మిమ్మల్ని కొట్టేటోళ్ళ చూడా, మిమ్మల్ని తిట్టేటోళ్ళ చూడా, రేపు పండుగ చిన్నాడు, ఇయ్య పబ్బ చిన్నాడు, ఇయ్య గుప్పుడు మా కొడుకు, ఇయ్య సుమనయ్య మాకు ఉంటే ఇయ్య మాకెంత బలం ఉండు, ఇయ్య కట్టమ చిన్నాడు, నేను దాపున కూసోని, నేను ధైర్యం చెప్పుకుంటూ, నేను బుధమందు కూసోని, నేను బుద్ధి మాట చెప్ప, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇక నీకు నాకు వాసనే.
బాలి ఉంటే బాలి నువ్వు బాలి నాడు బాలి యోని బాలి అడా బాలి యోని బాలి బాలి ఉన్నా బాలి నా బాలి ఆ బాలి ఆ బాలి లే బాలి ఆ బాలి లే బాలి ఉన్నా బాలి లా బాలి యా బాలి లల్లా బాలి రే బాలి లల్లా బాలి నీ బాగి తీరే బాలి లల్లా బాలి బాగి తీరే బాలి లల్లా బాలి తీరే బాలి.
అయ్యో భార్య, ఇక నీ మీది ప్రేమలమ్మా, ఇక బామ నాకు తీరలే, ఇక నా మీది ప్రేమలమ్మా, ఇక బామ నీకు తీరలే, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా. ఇక సాధులో ఇళ్ళల్లగా నా కొడుక సుమనయ్యా, మన సాధులో ఇళ్ళల్లగా, ఇక తమ్ముడా నీ బాకి తీరే, మన సాధులో ఇళ్ళల్లగా, ఇక కొడుక నీ బాకి తీరే, మన సాధులో ఇళ్ళల్లగా, ఇక మరిది నీ పండుగ మన సాధులో ఇళ్ళల్లగా, ఇక కొడుక నీరు నవ్వు తీరే, నువ్వు ఎక్కడెళ్ళిపోయినవో.
అయ్యో బాల బాలి బాలి
అయ్యో అన్నయ్యా, మీరు అందరూ కూర్చొని ఇక అన్నము దీనంగా ఇక నేనల్లా ఆదికతే నా తమ్ముడు సుమనన్న ఇక సుమను బుక్కాని ఇక బుక్క కలిపి అమ్మ మీరు బందుకే మీరు పెడితే నేను పిల్లలే నేను వచ్చి నేను పిరికడన్నవు తింటా.
నీ బారి నా బారి ఏ బారి నా బారి కాని బారి నా బారి పెడితే బారి యువతి బారి నా బారి నా బారి ఆ బారి ఆ బారి నా బారి నా బారి నా బారి నో బారి నో బారి నీ బారి లా బారి ఆ బారి ఆ బారి ఆ బారి
ఇక మన తల్లి పైలవన్నో ఇక మన బాబు పైలవన్నా ఇక నేను వెళ్ళిపోతూ ఉన్నా. ఇక రూడాన బంధమన్నా ఇక బంధమన్నా తీరనా నేను తిరుపతికి పోతలేను, నేను మళ్ళా తిరిగి రాను, ఇక ఎములాడ పోతలేను, ఎదురెదురు చూడగానే ఇక చుట్టాల బంధువుల్లా నేను చూసుకున్నారాను, ఇక తానంత బలగమూలా ఇక తలుసుకున్నారాను. ఏడేడు సుమనయ్య ఎన్ని ఎలాలి ఎన్ని ఎలాలి ఎడగానరాడు ఎన్ని ఎలాలి గుగ్గుమలాలి.
ఏడేడి సుమనయ్య ఎన్ని ఎలాలి ఎన్ని ఎలాలి ఏడకారరాడు ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
అయ్యో సక్కాని సుమనయ్య ఎన్ని ఎలాలి గుగ్గుమలాలి, సెక్కాల బాలాయ ఎన్ని ఎలాలి గుగ్గుమలాలి.
సక్కని సుమనయ్య ఎన్ని ఎలాలి కుంకుమలాలి, చెక్కల బాలయ్య ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
అయ్యో పాపకరి దేవుడు ఎన్ని ఎలాలి ఎన్ని మలాలి, పాపి కొంటవా ఎన్ని ఎలాలి గుగ్గుమలాలి.
పాపకారి దేవుడు ఎన్ని ఎలాలి కుంకుమలాలి, పాపి కొండవాయ ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
మరి సాధుల సుమనే.
జై బాబా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.